హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఇవాళ ఫ్రైడే కదండి, ఇలా ముగ్గులు అలా వేసేసుకొని ఇంకా పూజ అయితే చేసేసుకుందామని ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను. కిందంతా నీట్గా క్లీన్ చేసేసుకొని కింద కూడా ధూపం పెట్టేసుకొని వద్దామని కిందకి వెళ్ళాను షాప్లోకి. అలా దీపం పెట్టేసి వస్తున్నాను. ఇంకా వేరే అమ్మాయి పిలుస్తుందండి, అందుకని చూస్తున్నాను. ఇంకా ఆ విధంగా మొత్తం ధూపం అంతా పెట్టుకొని ఇంకా ఇంకా అమ్మవారు ఉందండి లోపల, లక్ష్మీదేవికి అమ్మవారికి కూడా పెట్టేసుకొని పైకి వచ్చేసి ఇంకా ఆగ్నేయం మూలలో దీపం ధూపం పెట్టేసుకున్నాను. అలా ధూపం పెట్టుకుంటే మంచిది మనకి. ఆగ్నేయం మూలలో మనం పో మన వంట చేసే గదిలో పెట్టుకుంటే మంచిదండి. అలా శుక్రవారం, ఆదివారం, మంగళవారం అలా పెట్టుకుంటే మంచిది. అందులో ఇవాళ అమావాస్య కదండి, అలా పెట్టుకున్నాను. ఇంకా అయితే పూజ అయితే చేస్తున్నానండి. తులసాకులు కోసుకుందామని వచ్చాను. తులసి చెట్టుది కాకుండా తులసి ఆకులు పక్కన చెట్టుది కోసుకుంటాను. ఇంకా ఆ విధంగా పూజ అయితే చేస్తున్నాను. ఇంకా పువ్వులన్నీ పెట్టేసేసుకొని ఇంకా ప్రసాదంగా పాలు అవి పెట్టుకున్నానండి. కొద్దిగా బెల్లం వేసి పెట్టుకున్నాను. ఇంకా తీర్థానికి అవి పెట్టుకొని తులసి రావి చెంబులో రావి గ్లాసులో వాటర్ వేసుకొని పెట్టుకుంటే మంచిది. అవి పొద్దున్నే మార్నింగు ఇంకా ఎవరు తక్కువ చోట చెట్లు అవి పోసేసుకుంటాను. రోజు డైలీ అలా పెట్టేసుకుంటాను. ఇంకా అలా పూజ అయితే సింపుల్గా చేసుకున్నానండి. ఇంకా ఆ విధంగా హారతి అయితే ఇచ్చేసుకుంటున్నాను. ఇవాళ అమావాస్య కదండి, ఇంకా కొద్దిగా రావి చెంబులో వాటర్ అవి పెట్టేసుకొని ఇంకా పూజ అవి చేసుకుందామని ఇంకా ఈశాన్యం మూలల్లో ఇంకా ఆ విధంగా ఉదయాన్నే చేసేసుకుని ఇంకా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా ఆ విధంగా పూజ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా పూజ చేసుకున్నారండి ఇవాళ? ఇంకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ విధంగా పూజ అయితే అయిపోయిందండి సింపుల్గా నా పూజ. చూడండి ఫ్రెండ్స్, పాలు పెట్టుకున్నాను. పాలు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఆ విధంగా పాలు అయితే పెట్టుకున్నాను. శుక్రవారం రోజు ఆ ధూపం వేసుకుంటే మంచిది. చూడండి, ఆ విధంగా పెట్టేసుకున్నాను. ఇంకా పూజ అయితే చేసుకుందామని ఈశాన్యం మూలలో నీట్గా శుభ్రం చేసేసుకొని ముగ్గు అయితే అలా పెట్టేసుకున్నాను. ఇంక శుక్రవారం మంగళవారం అలా పెట్టుకుంటే మంచిదండి. ఇంక వాళ్ళ కుదిరింది వాళ్ళు పెట్టుకుంటున్నాను. అలా బాగా మనం పసుపుతోటి అలికేసుకొని ముగ్గు పెట్టుకోవాలి ముందు నీట్గా. ఇంకా రావి చెమ్ము మన కాడుంది, రావి చెమ్ములోనే పెట్టుకోవాలండి. రావి చెమ్ములో పెట్టుకుంటే మనకి మంచిది. ఆ విధంగా రావి చెమ్ము నీట్గా క్లీన్ చేసేసుకొని స్వస్తిక్ ఆకారంలో మనం గుర్తేసుకోవాలి ముందు. అలా బొట్లు అయితే పెట్టేసుకొని ఇంకా చేసుకుంటే మంచిదని పెట్టుకుంటున్నా ఫ్రెండ్. చాలా రోజులు అయింది పెట్టుకొని, ఇంకా ఇవాళ కుదిరింది, ఇంకా ఇవాళ పెట్టుకుందాంలే అని ఇంకా అలా పెట్టుకుంటున్నాను నేను. మీకు కూడా పెట్టుకోండి, ఇష్టంగా ఉంటే మంచిది అలా పెట్టుకుంటే.
చూడండి ఫ్రెండ్స్, అలా రావి చెంబులో పెట్టుకుంటే ఏంటంటే మనకి ఈశాన్యం మూలల్లో మనకి మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి కూడా స్థిరంగా ఉంటుంది. నీళ్ళు అనేది నీళ్ళ కుండలా తునక్కుండా మన కూడా ఇల్లు భోగభాగ్యాలతో సిరి సంపదలతో అలా తొలతేగుతుంది. ఆ విధంగా మొత్తం గంధంతో కానీ పసుపుతో కానీ అలా పూజించుకొని బొట్లు అయితే పెట్టేసేసుకోవాలి. ఒక ప్లేట్ ఒకటి తీసుకోండి. ఆ విధంగా బొట్లు పెట్టుకొని నీట్గా వేసుకోవాలండి. ఇంకా పొద్దున్నే లేస్తే ఈ పనులన్నీ అయిపోతాయి మనకి చకచక మార్నింగ్ మార్నింగే. ఇంకా ఆ విధంగా చేసుకొని శుభ్ర ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవాలండి. ఇది పెట్టుకోవాలంటే నీట్గా అలా బొట్లు అన్నీ పెట్టేసుకున్నాను. ఆ ప్లేటుకి కూడా బొట్లు అవి పెట్టుకొని కింద కూడా ప్లేట్ అనేది రావిది పెట్టుకుంటే మంచిది. స్వచ్ఛమైన వాటర్ వేసుకోవాలి, ఎంగిల్ చేయని వాటర్ వేసుకోండి. బాగా నిండుగా తీసి పెట్టుకొని అలా నిండుగా పోసుకోవాలి. లక్ష్మీదేవికి ఇష్టమైంది పసుపు, కుంకుమ, కొద్దిగా అక్షింతలు, పచ్చకర్పూరం, కొద్దిగా మామూలుగా రో కాయిను, రాగి కాయిన్ వేసుకున్నానండి. ఇంకా మన కాడ ఏమున్నా కానీ ఇంకా శంకు చక్రాలను వేసుకుని రారు, అవి లేవు నా కాడ. నేను ఎప్పుడు ఇలానే పెట్టుకుంటాను. మన కాడ ఏమున్నా కానీ ఇవి మనకి లక్ష్మీదేవికి ముఖ్యమైన వస్తువులు కాబట్టి ఇవి వేసుకుంటే సరిపోయిద్ది. పచ్చకర్పూరం మంచిదని లక్ష్మీదేవికి అలా పెట్టుకొని ఇంకా రాగి కాయిన్ అయితే వేసుకున్నాను దాంట్లో. ఇంకా వస్తువులు వేసేసుకొని ఇంకా పువ్వులతోటి మనం అలా అలంకరించుకోవాలండి. లక్ష్మీదేవికి ఎర్ర పువ్వులు అయితే బాగా ఇష్టం కాబట్టి ఎర్ర పువ్వులు మందార పువ్వులతోటి అలంకరించుకున్నాను నేను ఈ విధంగా. మీ కాడ ఏ పువ్వులు ఉన్నా కానీ పెట్టుకోండి, ఎర్ర పువ్వు అయితే మంచిది. ఎర్ర పువ్వులతో పెట్టుకుంటే లక్ష్మీదేవి మనకి బాగా కరుణిస్తుంది కాబట్టి అలా పెట్టుకోవాలి ఎర్ర పువ్వులతోటి. ఇంకా సన్నజాజులు మా చెట్టుకి కట్టుకున్నవి పెట్టుకున్నాను. ఆ విధంగా వారానికి ఒకసారి అలా పెట్టుకోండి. కుదరకపోతే నెలలో ఒకసారన్నా అలా పెట్టుకుంటే మంచిదండి. ఇంట్లో ఈశాన్యం మూలలో ఆ విధంగా పెట్టుకొని ఇంకా పీట అయితే ఒకటి మన కాడ చిన్నది కానీ పెద్దది కానీ అలా పో పీటకు కూడా కడిగేసుకొని కొద్దిగా ముగ్గుతోటి అలా వేసేసుకొని పసుపు కుంకుమ పెట్టేసుకొని ఇంకా దాని మీద ఈ ప్లేట్ అనేది పెట్టేసుకుంటే చెమ్ము మంచిదండి. లక్ష్మీదేవిని తలుచుకుంటా మన మనసులో ఏదంటే అది అనుకోవాలని నెరవేరు అనుకుంటా పెట్టుకోండి. జరగాలని మంచి జరగాలని అలా పెట్టుకోండి. దండం పెట్టుకుంటా మంచిదండి అలా పెట్టుకుంటే. చూడండి, ఆ విధంగా పెట్టేసుకొని ధూపం వేసుకుంటే సరిపోయిద్ది. ధూపంగా అలా వేసేసుకొని తిప్పేసుకొని దండం పెట్టుకోండి, మంచి జరుగుద్ది అలా పెట్టుకుంటే. ఇలా మనం నెలలో ఒకసారి పెట్టుకుంటే మంచిదండి. ఈ విధంగా నేనైతే ఇలా పెట్టుకుంటా ఫ్రెండ్స్, మీకు నచ్చితే పెట్టుకోండి. ఆ విధంగా నా పూజ అయితే రావి అలా అయిపోయింది. చూడండి ఎంత కలగా ఉందో. లక్ష్మీదేవికి అలా పెట్టుకుంటే బాగా ఉంటుంది. ఇంకా అయిపోయిందండి. ఇంకా ఇల్లంతా ధూపం వేసేసుకొని ఇల్లంతా ధూపం వేసుకేసుకుంటున్నాను. ఇంకా మా మామయ్యకి కూడా ఆ రోజు దో ధూపం వేసేసి ఇంకా ఇల్లు ఆ మూలల మూలలు తిప్పితే మంచిదని ఇంకా మూల మూల వేసేసుకుంటున్నాను. మొత్తం ఇల్లంతా అలా వేసుకుంటే మంచిదండి, శుక్రవారం మంగళవారం అలా. ఇంకా కింద ఇంట్లో కూడా షాప్లో కూడా ధూపం వేసుకోవాలని ఇంకా మొత్తం వేసేసుకున్నాను. ఆ విధంగా లోపల మొత్తం వేసేసుకొని ఇంకా పైన పటం ఉందండి లక్ష్మీదేవిది, లక్ష్మీదేవికి కూడా వేసేసి ఇంకా షాప్లో మొత్తం ఆ విధంగా వేసేసుకుంటున్నాను. అలా వేసుకుంటే ఏంటంటే ఇంకా వాళ్ళు వీళ్ళు వచ్చిపోతుంటారు కదండి, ఏదన్నా నర్దిష్టి ఉన్నా కానీ మనకి మనసు ప్రశాంతంగా బాగుంటుంది. అలా వేసుకుంటే దిష్టి ఉన్నా కానీ పోతుందండి. ఆ విధంగా వేసేసుకుంటున్నాను మూలలు అలా తిప్పేసుకొని. ఫ్రెండ్స్ మీరు కూడా ఇలానే చేసుకుంటారండి. ఈ విధంగా చేసుకుంటే మంచిదండి. ఆ లక్ష్మీదేవి పటం అక్కడ పెట్టుకున్నాను. ఇంకా తులసమ్మ కాడ కూడా పూజ చేసేసుకుందామని పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. గాలి బాగా కొడుతుంది. ఇంకా అట్లానే దీపం పెట్టేసుకొని ఇంకా దాని పెట్టేసుకొని అయిపోయింది పూజ కూడా తులసమ్మ కాడ. ఇంకా కింద షాప్లోకి దిష్టి తీయటానికి ఇంకా వేరే అమ్మాయి వచ్చిందండి. వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ చేత దిష్టి తీపిస్తాను నేను అప్పుడప్పుడు. ఇలా రెండు నిమ్మకాయలు ఇస్తే అమ్మాయి ఒక నిమ్మకాయని దగ్గర తుడిచేసి ఒకటి కాలు కింద వేసేసింది వేసింది దిష్టి తీసింది, ఒకటి ఏమంటే తీసుకొచ్చింది. అలా దిష్టి తీపించుకుంటే వాళ్ళ చేత మంచిదండి ఎప్పుడన్నా అమావాస్య రోజు అలా. నాకైతే ఒక నిమ్మకాయ ఇచ్చి రూపాయి కాయనిచ్చి గల్లా పెట్టెలో వేసుకోమందండి. అలా నాకు కూడా దిష్టి తీసేసింది. అలా వాళ్ళ చేత చేయించుకుంటే అప్పుడప్పుడు మనకు మంచిది.